Hello everyone, నేను మీ క్రాంతిచారి. సో ఇప్పుడు చూసినట్టయితే తమిళ అయితే చూసారు కదా, ఇది వచ్చేసి మోటో వ్లాగింగ్ బ్లాగ్ అనమాట. సో ఫస్ట్ టైం నేనైతే హెల్మెట్ కి కెమెరా పెట్టుకుని అయితే స్టార్ట్ అయితే అవుతున్నా. నేను బైక్ తీసుకొని అయితే స్టార్ట్ అయితే అయినా. సో ఏంది సాడ్ మూమెంట్ అంటే దీంట్లో రన్నింగ్ లో కెమెరా అయితే ఆగిపోయింది అనమాట. సో అది ఏంది ఏమైంది నాకు బి అర్థం కాలే. సో దాని గురించి అయితే కొంచెం అయితే టెన్షన్ అయితే తీసుకున్నా నేను.
హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అయినా. సో చూద్దాం డే ఎట్లా పోతుంది ఏందని. నా బండి అయితే ఇక్కడ ఉంది. నా బండి అయితే స్టార్ట్ చేసి ఇప్పుడైతే జూబ్లీ హిల్స్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ టైం నేనైతే కెమెరాకి హెల్మెట్ ఫిక్స్ చేసుకుని అయితే రైడ్కి అయితే స్టార్ట్ అయినా. బండి నుంచి బయటకు వెళ్ళను, ఎప్పుడు వచ్చిందో నాకు ఇక్కడ ఒక అన్న మా గల్లీలో కెమెరా పెట్టుకుని హెల్మెట్ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయినా నేను. ఫస్ట్ అయితే తెలియదు మనకి వీడియో అయితే చూద్దాం. ఫస్ట్ టైం నేనైతే రైడ్ అయితే ఫిక్స్ చేసుకొని వాయిస్ అర్థమవుతుందా లేదా, వినిపిస్తుందా లేదా అనేది డౌట్. అంటే నేను రైడ్ అయితే చేస్తున్నా కానీ మనసంతా అదే వినబడుతుందా లేదా అసలు పబ్లిక్ అని చెప్పి ఆలోచిస్తున్నా. అయిపోవడం ఏందో కానీ అదే లైక్ వాయిస్ క్లారిటీ ఉందా లేదా, నేను ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా లేదా అనేది డౌట్. ఎందుకంటే నేను వీడియో తీయడం రీజన్ మీకు అర్థం కావాలి కదా, మీకు అర్థం కావాలి కదా, మీకు అర్థం కావాలి కదా,
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
అర్థం కావాలి, మీకు తెలియాలి కదా. నా వాయిస్ వినిపిస్తుందా లేదా నాకు అర్థం కావాలి కదా. చెప్పడం కన్నా చూపించేస్తాను, చూడొచ్చు. చాలా ఇది వచ్చేసి మన తాడ్బండ్ హనుమాన్ టెంపుల్, చాలా పవర్ఫుల్, మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి పోయిన ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి మొక్కుకుంటారు అన్నమాట. జై శ్రీరామ్. సో గైస్ ఇక్కడ మొత్తం చూస్తారు కదా పబ్లిక్ అందరూ కూడా నిల్చొని ప్రే చేస్తారు. పక్క నుంచి ఆఫీస్ సైడ్ వాళ్ళు అందరూ ఇక్కడ ప్రే చేస్తారు వెళ్తారు.
సో డైరెక్ట్ మన సిటీలో ఇది వచ్చేసి మన సిటీలో జస్ట్. కానీ ఒకవేళ వీడియోలో మీకు వాయిస్ ఏమైనా క్లారిటీ లేదంటే నేను వాయిస్ ఓవర్ చేయడానికైతే ట్రై చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి చెక్ చేసుకుని అయితే నేను కంప్లీట్గా పెడతాను వీడియో. సో ఇది వచ్చేసి జేపీ గ్రౌండ్ అంటారు మన ఇటు వెబ్సైట్లో మొత్తం. ఎవరికైతే తెలియదో వాళ్ళకైతే చెప్తున్నా. వచ్చేసి జేపీ గ్రౌండ్ అంటారు సిటీలో, కాఫీ గ్రౌండ్ అంటారు, జేపీ గ్రౌండ్ అంటారు. సో ఏంటంటే రీజన్ ఏంటి అంటే దీంట్లో మొత్తం బట్టలు ఆరేస్తారు అన్నమాట. సో అట్లని చెప్పి సో అవుతున్నాయి ఇట్లా కాలంలో చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా మంది గ్రౌండ్స్ ఇక్కడ వచ్చేసి
Thank you so much video end వరకు చూసినందుకు. ఏంటంటే కొంచెం వాయిస్ అయితే కొంచెం ఏమంటారు ఎయిర్ వల్ల వాయిస్ అయితే రాలేదు కరెక్ట్ గా. సో నెక్స్ట్ బ్లాగ్ లో నేను కంపల్సరీ రికవర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నా వాయిస్ రావాలి. సో అయితే ఒక మైక్ ఉంటది, సో అది మైక్ కొనుక్కొని ఆ మైక్ అయితే ఫిక్స్ చేయాలి కెమెరాకి. సో దానివల్ల ఏంటంటే ఎయిర్ వాయిస్ అయితే రాదు, లైక్ గాలి మీద బండి మీద పోతుంటాం కదా, సో ఎయిర్ సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ ఆ సౌండ్ వస్తుంది అనమాట మొత్తము. సో రాకుండా నేను చూసుకుంటాను నెక్స్ట్ టైం అయితే. So thank you so much for watching. So మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ బ్లాగ్లో. Thank you so much.